హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో క్లిక్ చేద్దాం వచ్చండి. Big breaking news, Bigg Boss finale అస్త్రాను Arjun ambati ఎగరేసుకుపోయాడు. Ticket to finale final రేస్లో జరిగిన హోరాహోరీ పోరులో అర్జున్ ఎట్టకేలకు విజయం సాధించాడు. పాయింట్స్ని బేస్ చేసుకుంటే అర్జున్ కంటే ముందున్నారు Amardeep, pallavi prasanth. కానీ ఫైనల్ టాస్క్కి వచ్చేసరికి బిగ్ ట్విస్ట్ ఇచ్చి అర్జున్కు ఫేవరిజం చేశాడు బిగ్ బాస్. అప్పటి వరకు సాధించిన పాయింట్స్ ఫైనల్ రౌండ్లో చెల్లవు అని అమర్ ప్రశాంత్కు జలక్కిచ్చాడు బిగ్ బాస్. ఫైనల్ టాస్క్లో ఎవరైతే విజయం సాధిస్తారో వాళ్ళకి ఫినాలే అస్త్ర లభిస్తుందని బిగ్ బాస్ కొత్త ట్విస్ట్ పెట్టాడు. అప్పటి వరకు పాయింట్ల పరంగా చూస్తే అమర్ ప్రశాంత్ కంటే చాలా తక్కువలో ఉన్నాడు అర్జున్. అందుకే ఫినాలే అస్త్ర తనకు దక్కదని లైట్ తీసుకున్నాడు అర్జున్. కానీ బిగ్ బాస్ గుడ్ న్యూస్ చెప్పడంతో అర్జున్ ఎగిరి గంతేశాడు. దీంతో ఫైనల్ టాస్క్లో రెట్టించిన ఉత్సాహంతో ఆడి విజయం సాధించాడు అర్జున్. ఫినాలే అస్త్రాపై చాలా హోప్స్ పెట్టుకున్నారు అమర్ raithubidda. తీవ్రంగా అప్సెట్ అయ్యారు. బిగ్ బాస్ రూల్స్ కేవలం అర్జున్కు ఫేవర్ చేయడం కోసమే పెట్టాడని చాలా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఆట తీరు పరంగా పల్లవి ప్రశాంత్కే ఫినాలే అస్త్ర దక్కాలి. బిగ్ బాస్ పెట్టిన పదకొండు టాస్కుల్లో ఐదు టాస్కులు గెలిచి అందరికంటే ముందు నిలిచాడు. అలా కాకుండా పాయింట్స్ పరంగా చూసిన అమర్కైనా ఈ టికెట్ ఫినాలే రావాల్సింది. ఇద్దరికీ కాకుండా ఫినాలే అస్త్రాపై ఆశలు వదిలేసుకున్న అర్జున్కు కట్టబెట్టారు. ఎలాగైతేనే మొత్తానికి ఫైనల్ అస్త్రాను గెలుచుకొని టాప్ ఫైవ్లో ప్లేస్ దక్కించుకున్నాడు అర్జున్. ఫైనల్ కంటెస్టెంట్గా నిలబడడంతో అర్జున్ ఓటింగ్ పర్సంటేజ్ కూడా బాగా పెరుగుతూ వస్తుంది. ఇప్పటి వరకు వచ్చిన ఓటును బట్టి చూస్తే ఈ వారం నామినేషన్ నుంచి అర్జున్ సేవ్ అవుతాడని అనిపిస్తుంది. అర్జున్ సేవ్ అయితే కనుక shobha Gautamలో ఒకరికి బొక్క పడటం పక్కా అని తెలుస్తుంది. మరోవైపు అన్యాయంగా రైతు బిడ్డకు దక్కాల్సిన ఫినాలే అస్త్రాను దక్కకుండా చేశారని బిగ్ బాస్ టీంపై ప్రశాంత్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. మరి టీటీఎఫ్ విషయంలో ప్రశాంత్కు అన్యాయం జరిగిందని మీరు కూడా అనుకుంటే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.